నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అంటే రోజు రోజుకి క్రైమ్ రేట్ పెరుగుతుంది అనేది ఒక పక్కనైతే, అందులో different different kind of crimes కి అటెండ్ అవుతున్నారు అనేది అర్థం అవుతుంది.
యా.
సో ముఖ్యంగా స్త్రీలను తీసుకుంటే వీళ్ళు చేసేవంతా చాలా డిఫరెంట్ గా ఉంటున్నాయి వీళ్ళ ఆలోచన. సో ఆ వే ఆఫ్ కిల్లింగ్ లోని ఆ ప్లాన్స్ అనేవి, ఐడియాస్ తీసుకోవడం కూడా ఒక టాలెంటెడ్ గా చేస్తూ ఉన్నారు. సో దీన్ని రీసెంట్ గా జరిగిన మర్డర్, ఒక వైఫ్ అంటే ప్రియుడి భార్యకి ఇంజెక్షన్ ఇచ్చారు అనేది వినిపిస్తుంది.
యా
సో అంటే అసలు ఏంట ఇంజెక్షన్, ఎట్లాగా ప్లాన్ ఇంప్లిమెంట్ చేశారు సార్?
మామూలుగా మనకి ఆర్ట్ ఇమిటేట్స్ లైఫ్ అని అంటారు. అట్లాగే లైఫ్ ఇమిటేట్స్ ఆర్ట్. అంటే మనం సినిమాల నుంచి నేర్చుకుంటాము, సినిమా జీవితం నుంచి నేర్చుకుంటారు. అయితే ఇక్కడ జరిగింది ఇప్పుడు ఒక సినిమా నుంచి నేర్చుకునిందా ఆవిడ అన్న డౌట్లు అయితే వస్తున్నాయి. అదేంటంటే ఈ మధ్య వచ్చిన తెలంగాణలో మంచి హిట్గా వచ్చిన సినిమా రాజు వెడ్స్ రాంబాయి. అందులో ఏంటంటే ఫాదర్ తన కూతురు తనకిష్టం లేని, సేమ్ కులమైనా కూడా ఇష్టం లేని అబ్బాయిని పెళ్లి చేసుకుందని చెప్పి ఫాదర్ అతను కాంపౌండరు, అతనే కూతురికి HIV ఇంజెక్షన్ అంటే ఎయిడ్స్ ఇంజెక్షన్ ఇచ్చేస్తారు. అది ఆ సినిమా కథ. సో అప్పుడు అందరూ కూడా ఆ సినిమా చూసి ఇదేంది ఇట్లా ఉంటుంది ఎక్కడైనా, ఫాదరు ఇలాగ కూతురికి HIV ఇంజెక్షన్ ఏంటి ఇంత ఘోరంగా ఉందని కూడా విమర్శించారు.
అవును.
కానీ వాళ్ళు ఆ సినిమా తీసిన మేకర్స్ రియల్ స్టోరీ బేస్ చేసుకుని తీసుకున్నారు. అంతకుముందు ఇల్లెందులో ఇది జరిగింది. ఇల్లెందులో ఒక ఫాదరు ఇలాగే కూతురికి HIV ఇంజెక్షన్ ఇచ్చాడు. అంటే మనుషులు రకరకాల పద్ధతులు తన క్రూయల్టీని ఎక్స్ప్రెస్ చేస్తుంటారు.
అవును అవును
సో ఇది ఇప్పుడే కదండి, చాలా చోట్ల ఆ మధ్య థియేటర్లలో కూడా ఈ HIV ఇంజెక్షన్లో చిన్న పెట్టారు అనేది కూడా వచ్చింది.
సీట్స్ కింద పిన్స్ పెట్టారు.
చాలాసార్లు జరుగుతాయి అన్నమాట. అట్లాగే కొంతమంది శాడిస్టులు టక్కని ఇంజక్షన్లు గుచ్చేసి పారిపోవడం అలాంటివి కూడా జరిగాయి అప్పట్లో ఎయిడ్స్ ఎక్కువ ఉన్నప్పుడు.
అవును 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 సార్.
ఇప్పుడంటే ఎయిడ్స్ ప్రమాదకారి కాదు, దానికి మంచి మందులు వచ్చేసాయి. ఒకప్పుడు ఎయిటీస్ నైంటీస్లో ఎయిడ్స్ అనేది వస్తే ఇంకా మరణమే.
అవును అవును
సో ఆ టైంలో ఇట్లా వేరే వాళ్ళకి అంటించడం, ఎయిడ్స్ వచ్చిన పేషెంట్లు కూడా తెలిసి కావాలని వేరే వాళ్ళకి ఎయిడ్స్ అంటించడం, ఇలాగ అంటే శాడిజం అనేది రకరకాల రూపాల్లో ఉంటుంది.
అవును
అలాగా ఇప్పుడు అది కర్నూలులో ఒక నర్స్, మరి ఈ సినిమా చూసి ఇన్స్పైర్ అయిందా లేదో తెలియదు కానీ ఒక దారుణం జరిగిందండి. అదేంటంటే మొన్న నైన్త్న Kurnool three town police station పరిధిలో ఒక మహిళా డాక్టరు మధ్యాహ్నం లంచ్ కోసం స్కూటర్ మీద ఇంటికి వెళ్తూ ఉంది.
మహిళా డాక్టర్.
మహిళా doctor, lady doctor lady doctor వెళ్తూ ఉంటే సడన్గా ఒక బైకర్, మోటార్ బైక్ అతను ఢీ కొట్టాడు.
Okay.
మామూలుగా ఆమె ఏదో మిస్ అయ్యి కొట్టాడు అనుకుంది, కింద పడింది.
అవును.
కింద పడగానే పక్కనున్న నలుగురు మహిళలు ఆమె దగ్గరకు వచ్చి ఆమెను సేవ్ అయ్యయ్యో అని చెప్పి ఆమెను పక్కకు తీశారు.
ఉమ్.
పక్కకు తీసి ఆటో ఆటోలు ఎక్కిస్తామని చెప్పి ఆటో ఆటోని పిలుస్తారు. సడన్గా ఒక ఆవిడ ఆమెకి ఇంజెక్షన్ ఇస్తుంది.
ఉమ్.
అప్పటి వరకు ఈమెమనుకుంది, ఈమె కింద పడడం దానివల్ల ఈమెకి చిన్న చిన్న దెబ్బలు తగిలాయి, మైండ్ అంతా టెన్షన్ అయిపోయింది, మంచి మధ్యాహ్నం టైము.
ఏదైనా
సో ఆ టెన్షన్లో ఆమె ఉంటే సడన్గా గుచ్చుకునింది. అప్పుడు ఆమె కూడా డాక్టర్ కాబట్టి చూస్తే ఇంజెక్షన్ వేశారు.
ఆ.
సో ఆమె ఏమనుకుంది, ఎవరో నా మీద అత్యాయత్నం చేస్తున్నారు, ఇది విషమేమో అనుకునింది, విషం ఇంజెక్షన్ ఇస్తున్నట్టుగా ఉన్నారు అనుకొని గట్టి గట్టిగా కేకలేసింది.
అటాక్ చేశారు. ఉమ్. ఓకే. ఉమ్.
సో కేకలేసేసరికి జనం గుమికూడారు. గుమికూడేసరికి వీళ్ళు అందరూ పారిపోయారు.
ఉమ్.
సో దాంతో ఈమె ఇదేదో నా మీద అటాక్గా ఉంది, ఆమెకేమి తెలియదు, ఆమెకేమి ఎనిమీస్ ఎవరు లేరు, సో అటాక్గా ఉందని ఇమ్మీడియట్గా భర్తకు ఫోన్ చేసింది.
అవునవును పాపం.
ఇలా ఆయన కూడా డాక్టర్, భర్త కూడా.
ఉమ్.
సో భర్తకు ఫోన్ చేయగానే ఇమ్మీడియట్గా అంబులెన్స్ని పంపించారు, ఈమెని హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఈ లోపల పోలీసులు వచ్చారు. పోలీసులకు కూడా ఎవరు ఇన్ఫార్మ్ చేస్తే పోలీసులు వచ్చారు.
ఉమ్.
పోలీసులు మళ్ళీ ఈమె దగ్గరకు, ఈమె హాస్పిటల్కి వెళ్ళింది. హాస్పిటల్కి వెళ్తే టెస్ట్ చేస్తే హెచ్ఐవి ఇంజెక్షన్ వేశారనే విషయం తెలిసింది, విషం కాదు. సో ఇప్పుడు దాని ఎఫెక్ట్ని ఎలా తగ్గించాలనేది వాళ్ళు ఏదో చూస్తున్నారు.
ఉమ్.
హెచ్ఐవి ఇంజెక్షన్ అంటే అర్థం ఏంటి, హెచ్ఐవి వచ్చిన వాళ్ళ బ్లడ్ తీసి ఈమెకి ఎక్కించారు.
అవును. తీసి
సో ఈ లోపల డాక్టర్లు వచ్చారు, ఈమెను అడిగారు, మీ ఎవరన్నా మీకు ఎనిమిస్ ఉన్నారా అని భర్తను అడిగారు. మాకెవరు ఎనిమిస్ లేరు అని భర్త కూడా చెప్పాడు, ఈమె కూడా చెప్పింది. మరి ఎవరు అయి ఉంటారు పోలీసులకు అర్థం కాదు.
ఉమ్.
సో దాంతో వాళ్ళ మెథడ్స్ ఉంటాయి కదా, ఇన్వెస్టిగేటివ్, సీసీటీవీ పరిశీలించారు, సీసీటీవీ చూశారు.
అవును.
తర్వాత సెల్ టవర్లో ఆ టైంలో ఆ ఏరియాలో ఫోన్లు ఏవేవి నెంబర్లు ఉన్నాయి అనేది సెల్ టవర్ పరిశీలిస్తే ఈ నలుగురు లేడీస్ నెంబర్లు వాళ్ళకి దొరికాయి.
సిగ్నల్స్. ఉమ్. ఉమ్.
దాంతో వాళ్ళ నలుగురిని పట్టుకున్నారు. అందులో మంత్రాలయకు సంబంధించి భూమా శృతి ఒక ఆవిడ, బీచుపల్లి బోయ వసుంధర, కొంగే జ్యోతి ఆదోని, ఈ వేదవతి, వీళ్ళు ఉన్నారనమాట.
ఉమ్. ఉమ్.
సో వీళ్ళని పట్టుకుంటే అసలు విషయం తెలిసింది.
ఉమ్.
ఇందులో వేదవతి అలియాస్ వసుంధర, బోయ వేదవతి అలియాస్ వసుంధర, ఈవిడ నర్స్ అనమాట. ఈవిడ ఒకప్పుడు ఈ డాక్టర్ ఉన్నాడు కదా, మహ లేడీ డాక్టర్ హస్బెండ్, ఈ డాక్టర్ కొలీగ్ ఆమె నర్సు.
ఇప్పుడు లేడీ డాక్టర్ వాళ్ళ హస్బెండ్. ఉమ్. ఓకే ఓకే.
అప్పుడు వాళ్ళిద్దరి మధ్య లవ్, ప్రేమించుకున్నారు.
ఉమ్.
ప్రేమించుకున్నప్పుడు ఈ నర్సు వేదవతి ఆ డాక్టర్ని పెళ్లి చేసుకోవాలని అడిగింది.
ఆ.
కానీ ఆయన ఈమెను పెళ్లి చేసుకోకుండా డాక్టర్ని చేసుకున్నాడు.
డాక్టర్ని చేసుకున్నాడు.
డాక్టర్ని చేసుకుంటే మంచిదని, నర్సుని కాకుండా.
ఉమ్.
దాంతో ఈవిడ పగబట్టింది. పగబట్టి వేరే చోటుకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అప్పటి నుంచి ఈమె ఎలా పగ తీర్చుకోవాలి అనేది ఆలోచిస్తూ ఉంది.
ప్లాన్ చేసుకుంది ఏం చే ఉమ్.
మరి చంపితే మనం జైలుకి వెళ్తాం కాబట్టి చంపకూడదు, రెండోది చంపితే సులభంగా వాళ్ళకి శిక్ష పడినట్టు ఉంటుంది, జీవితాంతం నరకం అనుభవించాలి అని ఆమె శాడిజంలోకి వెళ్ళిపోయింది.
పాపం ఆవిడ ఏం చేసింది పాపం.
అంటే ఆవిడ కోపంలో నుంచి ఆ శాడిజంలోకి వెళ్ళిపోయి, అంటే చాలామంది ఏం చేస్తారు, వాళ్ళ మీద కాకుండా వాళ్ళకి ప్రియమైన వాళ్ళ ఇష్టమైన వాళ్ళని హింసించడం ద్వారా వాళ్ళని హింసించడం అనే పద్ధతి ఎప్పటి నుంచో ఉంది కదా.
ఉమ్. అవును. ఉమ్.
అంటే వాళ్ళ పిల్లల్ని వాళ్ళ కుటుంబాన్ని దెబ్బతీయడం అనే కాన్సెప్ట్ అనేక సినిమాల్లో కూడా చూస్తాం కదా.
అవును. అవును.
మేబీ ఈమె సినిమాలు బాగా చూస్తున్నట్టుంది, ఆ ఇన్ఫ్లుయెన్స్ అయినట్టుంది.
ఉమ్.
దాంతో ఈమె ఏం చేసిందంటే మామూలుగా ప్రైవేట్ హాస్పిటల్లో కుదరక గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్కువగా ఈ పేషెంట్లు, ఎయిడ్స్ పేషెంట్లు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటారు కదా, అక్కడ ఈమెకు తెలిసిన ఒక నర్సుని కాంటాక్ట్ చేసింది, ఇలాగ నాకు వాళ్ళ బ్లడ్ కావాలి.
అవును. ఉమ్.
సో అలా వాళ్ళ బ్లడ్ తీసుకొని ఆ బ్లడ్ని ఇంజక్షన్లోకి ఎక్కించి ఈమె ప్లాన్ చేసుకుంది ఒక ప్లాన్.
ఉమ్.
ఈమెకి హెల్ప్ మిగతా లేడీస్ హెల్ప్ చేశారు.
ఉమ్.
సో ఇది ladies operation కంప్లీట్గా.
Ladies operation, H I V lady operation.
So చేసి ఎవరినో ఒక అతన్ని పట్టుకొని అతని ద్వారా బైక్ని ఈమె మొత్తం రెక్కీ చేశారు.
ఉమ్.
ఈమె ఎప్పుడు అంటే రోజు లంచ్కి ఆమె ఇంటికి వెళ్తుంది స్కూటీలో, ఎక్కడ వెళ్తుంది ఏంటి అనేది చూసుకొని ఆ టైంకి వెయిట్ చేస్తూ ఉన్నారు.
ఉమ్. ఉమ్.
సో ఆమె స్కూటీ వస్తున్నప్పుడు ఒకడు గుద్దడం, మిగతా వాళ్ళు తెలివిగా మంచి చాలా ఖతర్నాక్ ప్లాన్.
పెద్ద ప్లానే సార్ యాక్చువల్ గా. ఆ,
కాకపోతే అదే నేను చాలాసార్లు చెప్తుంటా కదా, వాళ్ళు పోలీసుల వైపు నుంచి ఆలోచించారు.
దొరికిపోయారు పాపం.
చాలామంది ఏంటంటే క్లవర్గా మనం ఎలా తప్పించుకోవచ్చు అనుకుంటారు తప్ప పోలీసుల వైపు నుంచి వాళ్ళు ఎలా దీన్ని ఎంక్వైరీలు ఎలా చేస్తారు అనేది ఇంకా అంత స్టడీ చేయట్లేదు వీళ్ళు.
ఏదో దొంగ పోలీస్ అట్లాగా ఆడుకుంటాం అనుకుంటారు అంతే.
మామూలుగా ప్రొఫెషనల్ కిల్లర్స్ అయితే చేస్తారు,
దొంగల దగ్గరే ఉండిపోయారు వీరు, పోలీస్ మైండ్ లోకి వెళ్ళలేదు.
ఇంకా పోలీస్ మైండ్ రాలేదు. అక్కడే నెక్స్ట్ ఏంటి క్రైమ్ తర్వాత ఏంటి అనేది వీళ్ళు థింక్ చేయలేదు.
ఉమ్.
సో ఏదేమైనా ఇంజెక్షన్ అయితే వేసేసారు, అది సక్సెస్ అయ్యారు.
అవును పాపం. ఆ, అవును.
వాళ్ళ ఉద్దేశం అదే కదా, ఏముంది ఇప్పుడు జైలుకి పోతారు, కొద్ది రోజుల నుండి బయట వస్తారు. కానీ ఇప్పుడు ఆమె పరిస్థితి ఏందనేది ఇంకా తేలలేదు.
అవును. ఉమ్.
సో ఏదేమైనా ఆమెకి లైఫ్ లాంగ్ ఒక హాంటింగ్ ట్రామా లాగా మిగిలిపోతుంది. ఒకవేళ ఆమె ఇప్పుడు మెడిసిన్ అంతా వచ్చింది కాబట్టి, ఇప్పుడే కాబట్టి ఇంజెక్షన్ వేశారు కాబట్టి వాళ్ళకి రెమెడీ ఇస్తారు, కానీ అది లైఫ్ లాంగ్ ఉంటుంది.
అవును. వెంటనే ఏదైనా ఇమీడియట్
రెండోది వీళ్ళ భయం కూడా ఉంటుంది, మళ్ళీ వీళ్ళు జైలు బెయిల్ నుంచి బెయిల్ వస్తారు కదా.
ఆ ఏదైనా జరుగుద్ది.
సో
ఇంకోటి ఇంట్లో ఇప్పుడు ఇష్యూ కదా, ఇప్పుడు అతను ఆ డాక్టర్ మీద కూడా ఇప్పుడు ఎఫెక్ట్ పడుతుంది, హస్బెండ్ వైఫ్ మధ్య గొడవలు.
డాక్టర్ మీద ఎఫెక్ట్ పడుతుంది. అతను ఆల్రెడీ లవ్ అనేది భార్యకి తెలుసో లేదో ఇప్పుడు అవన్నీ తెలుస్తాయి.
తెలీదు.
సో ఇలాగా అంటే ఇక్కడ ఏంటంటే చాలామంది అఫైర్లు పెట్టుకునే దగ్గర నేను చాలాసార్లు చెప్తుంటాను, ఎంట్రీ ఆలోచిస్తారు కానీ ఎగ్జిట్ ఆలోచించట్లేదు.
ఎగ్జిట్.
అంటే వర prepare for the worst, plan for the best అని ఒక సామెత ఉంటుంది. సో నువ్వు